కార్మిక సంఘాల ఆధ్వర్యంలో నిర్వహించనున్న ధర్నా నిరసన కార్యక్రమాల కరపత్రాన్ని మాజీ చీఫ్ విప్ దాస్యం వినయ్ భాస్కర్ బాలసముద్రంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఆవిష్కరించారు.
ఈ సందర్భంగా దాస్యం వినయ్ భాస్కర్ మాట్లాడుతూ గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం తెలంగాణ భవన ఇతర నిర్మాణ కార్మికులు వారి సంక్షేమం కోసం అనేక పథకాలను అమలు చేసేదని, కానీ నేడు ప్రభుత్వం ఆయా సంక్షేమ పథకాల అమలును ప్రైవేట్ పరం చేస్తోందని ఆరోపించారు. గతంలో అసెంబ్లీలో ప్రకటించిన 1,00,000 మోటార్ సైకిళ్లను కార్మికులకు అందించాలని డిమాండ్ చేశారు. గత ప్రభుత్వం కార్మికుల కోసం కేటాయించిన 24 గుంటల స్థలంలో ప్రభుత్వం నిధులు కేటాయించి భవనాన్ని నిర్మించాలని, దాని ద్వారా కార్మిక నైపుణ్యాభివృద్ధికి కార్యక్రమాలు నిర్వహించాలని అన్నారు. ఆరోగ్యశ్రీని మెరుగుపరిచి కార్మిక నాణ్యమైన వైద్య సేవలు అందించాలని కోరారు. ఈ కరపత్రాన్ని ఆవిష్కరించిన వారిలో నాయని రవి, సిఐటియు నాయకులు టి ఉప్పలయ్య, తేలు సారంగపాణి, పుల్ల అశోక్, సిరికొండ భిక్షపతి, టీఎన్టీయు జిల్లా కార్యదర్శి కుసుమ శ్యామ్ తదితరులు పాల్గొన్నారు.